ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ముందుగా just wanted to appreciate Brother Shyam and Sister Sindhu for being baptized today. నిజంగా వాళ్ళు అంటే ప్రభుకి ప్రభు చేసినటువంటి రక్షణ కార్యానికి సాక్షార్థంగా బాప్తిస్మం తీసుకోవాలి అని వాక్యం కోరుతున్న విధంగా వాళ్ళు బాప్తిస్మం తీసుకున్నారు ఈరోజు. ఆ, వాళ్ళు ఇచ్చినటువంటి సాక్ష్యం కూడా అసలు బాప్తిస్మం ఎందుకు అన్నటువంటి విషయాన్ని చాలా చక్కగా వివరించే విధంగా ఉంది కాబట్టి రియల్లీ అప్రిషియేట్ that. ఎందుకంటే ఈ రోజు తీసుకున్నదే బాప్తిస్మం అని చెప్పారు వాళ్ళు, అలాంటి అవగాహనతో తీసుకున్నారు. ఆ బాప్తిస్మం ఒకటే అని ఉంది కదండి, మళ్ళీ తీసుకోకూడదు కదా అని ఒకళ్ళు అడిగారు నన్ను ఈ మధ్య ఒక క్యూ అండ్ ఏ ప్రోగ్రామ్ లో. బాప్తిస్మం ఒకటే అంటే ఒకసారే తీసుకోవాలని కాదు, దాని అర్థం. తీసుకున్నది ఏదో కరెక్ట్ గా తీసుకోవాలి. కాకపోతే ప్రభునందు నిజంగా రక్షణార్థమైనటువంటి అనుభవం ద్వారా తీసుకునే బాప్తిస్మం ఒకటే అన్నది దాని భావం అంతే. కానీ ఏదో చేసి అది బాప్తిస్మం అని అనుకుంటే అది చెల్లదు. అన్న చెప్పారు నాకు కూడా అట్లాగే జరిగిందని. నా వాస్తవానికి నాకు కూడా అట్లాగే జరిగింది, ఎందుకంటే నా సిఎస్ఐ బ్యాక్గ్రౌండ్. సో నాది సిఎస్ఐ బ్యాక్గ్రౌండ్ అనమాట. సో నేను ఎప్పుడో పుట్టినప్పుడే చేశారనమాట. ఓకే, సో నేను చిన్నప్పటి నుంచే, దాదాపు పుట్టినప్పటి నుంచే క్రైస్తవుడిని అనమాట యాక్చువల్లీ. కానీ అలాంటిది ఏం లేదని మనకు బైబిల్ చదివితే అర్థమవుతుంది తర్వాత కదా. మారుమనసు పొందిన వాళ్ళే బాప్తిస్మం తీసుకోవాలి, నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షింపబడును. ఆ, తమ్ముడు నాలాంటి పాపి అని శ్యామ్ జ్ఞాపకం చేశాడు కదా. సారీ, అంటే అది అలాగే ఆ, చూడమని శ్యామ్ చెప్పాడు కాబట్టి నేను గుర్తు చేశాను. Okay okay so so basically అంటే ఆ, బాప్తిస్మం మళ్ళీ తీసుకున్నటువంటి సందర్భాలు వాక్యంలో ఉన్నాయంటే ఉన్నాయి ఖచ్చితంగా. ఒక సందర్భం ఏమైనా చెప్పగలరా? అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయంలో వాళ్ళు బాప్తిస్మం తీసుకున్నారు ఆల్రెడీ, కానీ వాళ్ళకి పరిశుద్ధాత్మ అంటే ఏంటో కూడా తెలియదు, అసలు రక్షణ సువార్తే సరిగ్గా వినకుండా తీసుకున్నారు కాబట్టి వాళ్ళకి మళ్ళీ ఇచ్చారు. So this is biblical. ఎప్పుడైతే మనం నిజంగా రక్షణార్థమైనటువంటి అవగాహనలోకి నడిపించబడతామో అప్పుడు బాప్తిస్మంలోకి వస్తాం. So this is perfectly biblical. So దాన్ని బట్టి వాళ్ళిద్దరిని కూడా నేను అభినందిస్తున్నాను. May God help you to grow in the knowledge of His grace and be His witness. Right.